మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024 జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ 15వ తారీఖున మిథునంలోకి ఉదయం 7:30 ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ 1న మేషరాశిలోకి అంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు 3:37. బుధుడు జూన్ 14వ తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం. శుక్రుడు జూన్ 12వ తారీఖున సాయంకాలం 6:30 ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశి. తులారాశిలోకి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. తులారాశికి రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు. అయితే వీళ్ళకి ఈ మాసంలో వీళ్ళకి చాలా అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఈ నెల ప్రారంభంలో అంటే మాస ప్రారంభంలోనే వీళ్ళకి గ్రహాల యొక్క అనుకూలత అంటే ఈ యొక్క సప్తమ స్థానంలో అంటే షష్టమ స్థానంలో వీళ్ళకి గ్రహాలు అక్కడి నుంచి ఇక్కడ మనకి సప్తమ స్థానంలోకి మార్పు చెందడము, అలాగే వీళ్ళకి గ్రహాలు కాస్త అనుకూలంగా ఉండడం అంటే మనకి మాస ప్రారంభంలోనే కొంత గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళకి అంటే సామాన్యం నుంచి ఇంకొంచెం మంచి ఫలితాలు రావడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఏవైతే కొంత అంటే చిన్న చిన్న విషయాల మధ్య వాటి మధ్య ఏమైనా గొడవలు వస్తే మాత్రం అలాంటి విషయాల్లో కొంత సహనాన్ని మీ ఏదైతే సహనం ఉందో దాన్ని కాస్త అంటే తెలివిగా ప్రవర్తించడం, అంటే ఆవేశపడకుండా వాళ్ళకి చెప్పే సమాధానాలు తెలివిగా చెప్పడం ద్వారా కొంత వివాదాలకి దూరంగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కాస్త శ్రద్ధ బట్టి చదవడం ద్వారా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. వీళ్ళు స్కాలర్షిప్ల కోసం, లోన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో అవి కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం అనేది ఉంది. కానీ మన మొత్తానికి వారం మనకి ఈ మాసాంతానికి మాత్రం ఈ యొక్క ఏవైతే మీరు అనుకున్న పనులు ఉన్నాయో విద్యార్థులుగా పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి విషయంలోనూ కూడా చాలా కష్టపడడం, దాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకుని చేయడం ద్వారా మంచి ఫలితాలు లేదా శుభ వార్తలు వినడం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు. తద్వారా కాస్త ఉద్యోగపరంగా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, పై అధికారుల యొక్క ఒత్తిడి ఉన్నా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా ముందుకు వెళుతూ ఉండడం. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళకి బాగుండాలి అంటే కాస్త ఈ నెల కొద్దిగా ఇబ్బంది పడినా కూడా పర్వాలేదు అనే ఉద్దేశంతో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా నూతన ఉద్యోగాలు వాటి కోసం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు లభించడం లేదా ఉద్యోగాల్లో కొంత రిలాక్సేషన్ ఉండడం అనేది కనబడుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది ఇక్కడ వీళ్ళకి కనబడుతోంది. ఈ తులారాశిలో ఎవరైతే ఈ విద్యార్థులకు సంబంధించిన వాళ్ళలో ఏమైనా గ్రీన్ కార్డు దాని గురించి చూస్తున్నారో వాళ్ళకి వచ్చే అవకాశాలు అనేవి కూడా కనబడుతున్నాయి. అలాగే ఈ తులారాశిలో ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వ్యవసాయదారులకు సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. అలాగే కుటుంబ పరంగా కానీ లేకపోతే బంధువుల పరంగా కానీ కొన్ని ఖర్చులు అయ్యే అవకాశం ఉండడం, వ్యయస్థానంలో ఈ యొక్క కుజుని యొక్క ఈ యొక్క వ్యయస్థానంలో ఏదైతే ఈ కేతు యొక్క సంచారం ఉందో ఈ కేతు యొక్క సంచారం వల్ల కొంతవరకు వీళ్ళకి ప్రయాణాల్లో వాటిల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు అలాంటివన్నీ రావడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ ఏదైతే ఈ తులారాశి వాళ్ళకు ఉందో వాళ్ళు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంది. విద్యార్థులు మాత్రం ఎంత చదివినా కూడా అంటే వాళ్ళు ఉద్యోగం చేస్తూ చదివే విద్యార్థులు కూడా ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా విద్యపై శ్రద్ధ వహించాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. అలాగే ఈ ఏదైతే మీరు ఏదైనా ఒక మంచి పని చేయాలి అని అనుకున్నప్పుడు కొంతమంది వ్యక్తులు మీకు జీవితంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఆ వ్యక్తుల్ని వచ్చిన వ్యక్తుల్ని మీరు జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కానీ మీకంటూ పర్సనల్గా ఏదైనా ఒక ఐడెంటిటీ, మీకంటూ ఒక ఐడెంటిటీ తెచ్చుకోవడానికి కానీ దేని రకంగానైనా సరే ఈ తులారాశి వాళ్ళకి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. అలాగే సినీ కళారంగాలు ఇలాంటివి ఉంటాయి కదా, వాళ్ళకి మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. దాంట్లో కొంతమంది మాత్రమే వీటిని సద్వినియోగం చేసుకోవడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే తులారాశి వాళ్ళకి ఏదైనా ముఖ్యంగా ఏదైనా అంటే స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీల ఆరోగ్య విషయాల్లో మధ్య మధ్యలో జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే కుటుంబ పరంగా ఎవరైతే వ్యక్తులు, ఉన్నత వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల్ని కలుసుకోవాలనుకోవడం ఇవన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉంటాయి. శత్రు రుణ బాధలు ఇవన్నీ కూడా ఎక్కువగా తొలగడం అనేది జరుగుతుంది ఈ యొక్క తులారాశి వాళ్ళకి. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి చూసుకుంటే వీళ్ళు ఈ శత్రు రుణ బాధలు తగ్గడము, కాస్త ఆర్థికంగా వీళ్ళు విస్తరణ వ్యాపార విస్తరణలు అవి చేసుకోవడానికి కొంత వాటిని ఎక్స్పెండ్ చేసుకుంటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఈ మాసం ఈ Thula rasi వాళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం 30% మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండలిలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే ఈ మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండూ బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.